Team India wicket keeper batter, Delhi Capitals star KL Rahul అరుదైన ఘనత సాధించాడు. ఐపీఎల్లో అత్యంత వేగంగా 5,000 పరుగుల మైలురాయిని అందుకున్న క్రికెటర్గా rahul చరిత్ర సృష్టించాడు. ఐపీఎల్ 2025లో భాగంగా ఎకానా స్టేడియం వేదికగా లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో rahul ఈ ఫీట్ సాధించాడు. కేవలం 130 ఇన్నింగ్స్లలోనే కేఎల్ ఈ ఘనతను నమోదు చేశాడు. ఇంతకుముందు ఈ రికార్డు ఆస్ట్రేలియా మాజీ ఓపెనర్ డేవిడ్ వార్నర్ 135 ఇన్నింగ్స్లతో ఉండేది. తాజా మ్యాచ్తో వార్నర్ రికార్డును rahul బ్రేక్ చేశాడు. Rahulకు ముందు విరాట్ కోహ్లీ 8,326, రోహిత్ శర్మ 6,786, శిఖర్ ధవన్ 6,769, డేవిడ్ వార్నర్ 6,565, సురేష్ రైనా 5,528, ధోని 5,377, ఏబీ డివిలియర్స్ 5,162 ఐపీఎల్లో 5,000 పరుగుల మైలురాయిని తాకారు.